మార్నింగ్ లేచి లేవు ఫస్ట్ అప్డేట్స్ అసలు ఏమన్నా ఏంటి అని చెక్ చేస్తాను వాట్సాప్లో జర్నలిస్ట్ గ్రూప్స్లో కానీ లేదన్నప్పుడు యాప్స్ ఏవైతే సంబంధించి మార్నింగ్ సెవెన్ ఏఎం న్యూస్ ఉంటుంది కదా అది ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉన్నట్టయితే యూట్యూబ్లో అది కూడా లేచి ఒక న్యూస్ నన్ను బాగా డిస్టర్బ్ చేసింది అంటే డిస్టర్బ్ ఇస్ నథింగ్ బట్ అయ్యో పాపం అన్న ఫీలింగ్ వచ్చింది ఏంటి అది పవన్ కళ్యాణ్ పుట్టాహుట్టిన ఆసుపత్రికి పవన్ కళ్యాణ్ పుట్టాహుట్టిన హైదరాబాద్కి మేబీ ఆసుపత్రికి వెళ్ళకపోవచ్చు ఇంటికి డాక్టర్ కూడా వచ్చి ఉండొచ్చు బట్ థింగ్ ఈజ్ పిఠాపురంలో ఈరోజు రేపు కూడా పర్యటన చేయాలి ఆయన రేపు ఎల్లుండి మూడో తారీఖున మాత్రం తెనాల వెళ్లాల్సి ఉంది నిన్న పిఠాపురంలో ఆయన పిఠాపురం సంబంధించి టీడీపీంచినటువంటి వర్మని ఆయన ఇంట్లో కలవటం కలిసిన తర్వాత పొత్తు ధర్మంలో భాగంగా వర్మగారు వ్యవహరించిన విధానం నాకు చాలా బాగా నచ్చింది ఆయనకి ఎక్కడ కూడా గౌరవం తక్కువ చూసుకుంటానంటూ పిఠాపురంలో నా గెలుపు బాధ్యత వర్మగారిదే అని చెప్పేసి అంటూ ద బెస్ట్ వెన బా పొత్తు గురించి పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగా ఇంకెవరో చెప్పరని ఫీలింగ్ వచ్చింది నాకైతే ఇంకేముంది ఇంకా అసలు పిఠాపురంలో ఈ రెండు మూడు రోజుల్లో ఇక ఆల్మోస్ట్ వైసీపీ అన్నది ఇక పడకేయటమే దట్ మీన్స్ ఇంకా డిపాజిట్ కూడా రాదు దానికి ఆ రేంజ్లో అటు వర్మ ఇటు పవన్ కళ్యాణ్ కలిసి టీడీపీ జనసేన శ్రేణి ఫుల్ యాక్టివ్ మోడ్లో తీసుకొచ్చేస్తారు ఈవెన్ న్యూట్రల్గా ఉన్నటువంటి వాళ్ళు సార్ ఇటే వస్తారు ఈవెన్ వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా రియలైజ్ అవుతారు ఈ ప్రభుత్వం అసలు ఏమీ చేయలేదు మనకి ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకు మోసపోయాము అసలు డెవలప్మెంట్ అంటే చేత కనుడికి అధికారం ఇచ్చేసి డెవలప్మెంట్ అని అడుగుతూ ఉన్నాము ఏంటో మన కర్మలే అని చెప్పేసి అసలు రియలైజ్ అయ్యి ఇటు వస్తారని చెప్పేసి అనుకున్నాం బట్ ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ హైదరాబాద్కి వచ్చేసి ఉన్నారు ఎందుకు ఏమైంది ఫీవర్ ఆల్రెడీ మొన్న ఆయన పర్యటనకు రావటానికి ముందే ఆయన ఫేవరాట్ బట్ షెడ్యూల్ ఆల్రెడీ వేస్తున్నారు కదా షెడ్యూల్ పోస్ట్ పని వేస్తూ ఉంటే ఏమైంది జనసేన సైనికుల్లో కానీ టీడీపీ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళకి కానీ ఏదో తెలిసి ఒక నిరుత్సాహం అన్నది వస్తుంది ఓ పక్క మేమంతా సిద్ధమంటూ బస్సు యాత్ర చేస్తూ జగను పేదోళ్ళు వీళ్ళకి మీరు వేయాలంటూ కోర్టులను పరిచయం చేస్తూ మరల అబద్ధాలు కంటిన్యూ చేస్తూ ఉన్నాడు ఇక ప్రజాగలం పేరుతో చంద్రబాబు గారు ఆ ఏజ్లో కూడా దూసుకుపోతూ ఉన్నారు ఇంకా బీజేపీలో అక్కడక్కడ ప్రచారం చేస్తూనే ఉన్నారు ఇక జనసేన నుంచి అన్నప్పుడు మెయిన్గా కనిపిస్తుంది పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన కూడా రావాలిగా ప్రజాక్షేత్రంలోకి ఎస్ వచ్చారు ఆయన షెడ్యూల్ కూడా ఏంటి రెండో తారీఖు వరకు పిఠాపురంలో ఉండి మూడో తారీఖున వచ్చేసేమో తెనాలి ఆ తర్వాత వచ్చేసేమో నెల్లిమర్ల ఆ తర్వాత అనకాపల్లి పెందుర్తి కాకినాడ రాజవరం పి గన్నవరం రాజనగరం లైక్ ఇవన్నీ ఉన్నాయి ఆల్మోస్ట్ ఈ కోస్టల్ బెయిల్లోనే మొత్తం కూడా ఇవన్నీ చూసుకుని ఫస్ట్ షెడ్యూల్ అది దాని తర్వాత నెక్స్ట్ షెడ్యూల్లో మరల కోస్తాలో మరికొన్ని ఏరియాలో అండ్ రాయలసీమలో మరికొన్న లైక్ ఇవన్నీ చూడాలి వాస్తవానికి రాయలసీమలో కానీ ఇటు కోస్తాలో కానీ ప్రకాశం నెల్లూరు అనంతపురం కడప ఉమ్మడి జిల్లాల వరకు చూస్తే ఈ నాలుగు జిల్లాల్లో జనసేన ఒక్క సీట్లు కూడా కంటెస్ట్ చేయట్లేదు కానీ పొత్తు ధర్మంలో మరి భాగంగా అన్ని చోట్ల కూడా ప్రచారం చేయాలి కదా ఎందుకంటే పవన్ కళ్యాణ్ అభిమానులు ఉంటారు కదా సో ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు రేపు సెకండ్ షెడ్యూల్లో వీళ్ళకి సీట్లు అలాట్ చేయడం చోట కూడా వీళ్ళు ప్రచారం చేస్తారు బట్ ఫస్ట్ షెడ్యూల్లోనే ఇప్పుడు ఏమైంది ఆయన ఒక రకంగా రిస్క్ చేస్తున్నారు హెల్త్ బాగలేదు అన్నప్పుడు ఒకవేళ షెడ్యూల్ ముందుగానే వేసున్న రెస్ట్ తీసుకొని తగ్గిన తర్వాత రావటం బెటర్ తగ్గకుండా కనుక వచ్చినట్టు ఏమైంది జనాలు ఆ క్రౌడ్ అండ్ మరో సమ్మరిది ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే ఇబ్బంది అయింది ఇప్పుడు పాప ఆయనకి అదే అయింది ఆగ మేఘాల మీద రాజమండ్రి వచ్చేసి రాజమండ్రి ఇచ్చే ఫ్లైట్లో హైదరాబాద్కి వచ్చిన ప్రజెంట్ హైదరాబాద్లో ట్రీట్మెంట్ నడుస్తుంది సో ట్రీట్మెంట్ తీసుకొని డాక్టర్తో హెల్ప్ తీసుకొని డాక్టర్ పక్కన పెట్టుకొని మరలా ఆయన ఈరోజు మరలా పిఠాపురం వస్తారని చెప్పేసి అంటున్నారు సో పిఠాపురం వస్తారా లేదంటే మనకి మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ క్లారిటీ అయితే రావచ్చు బట్ పవన్ కళ్యాణ్ విషయంలో నిజంగా నాకు చాలా బాధిస్తుంది అండ్ భయం వేస్తుంది కూడా ఎందుకంటే ఏదైనా రిస్క్ చేయొచ్చండి పవన్ కళ్యాణ్ ఒక మంచి మనిషి వేరే వ్యాపారాలు లేవు లేవు నాకు వచ్చింది ఒకే ఒకటి నటన ఆ నటన ద్వారా సినిమాలు సినిమాలు అన్నప్పుడు ఆటోమేటిక్ దాని ద్వారా వచ్చే డబ్బునే నేను జన సైనికులు ఖర్చు పెట్టిన జనసేన పార్టీ ఖర్చు పెట్టినా మొన్న కౌలు రైతులకు సంబంధించి చనిపోయిన వారికి వాళ్ళ కుటుంబాలకు ఇచ్చినా అదే నేను చేయగలిగింది నాకు ఇది తప్ప వేరే సోర్స్ లేదని ఓపెన్గా చెప్పాడు అలాగే ఉన్నాడు అటువంటి మంచి మనిషి ఈ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆఫీసు కొన్ని త్యాగాలు చేయాలి కొన్ని రిస్క్ చేయాలి కరెక్ట్ అయినా కాదన్నాడు బట్ హెల్త్ విషయంలో రిస్క్ చేయకూడదు ఇది నేనే త్వరగా కోలుకోవాలని అండ్ ప్రచారం అనేది ఏదైతే ఎంత కంటిన్యూ చేస్తుందని కోరుకుంటూ ఉన్నాం ఇక రాజకీయ పరంగా వచ్చినట్టయితే జనసేన వచ్చేసి కొంతమంది ఏమన్నారంటే కర్ణాటకలో ఉన్నటువంటి జేడిఎస్ పార్టీ ఇది రెండు ఒకటే అంటూ ఉన్నారు అది ఎలా ఎందుకు ఏంటి నేను తర్వాత వేరే వేడుకల్లో ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను